గురువుగారు, దేవి నవరాత్రుల్లో 5వ రోజు అమ్మవారు ఏ రూపంలో దర్శనమిస్తున్నారు? ఏ ఏ నైవేద్యాలు పెట్టుకోవాలి?
బెజవాడ కనకదుర్గమ్మ కొండపైన మనకి ఈ దసరా టైంలో 5వ రోజున మహాలక్ష్మి రూపంలో అలంకారం చేస్తారు. మహాలక్ష్మి అంటే ఇష్టం లేనిది ఎవరికైనా ఉంటుందా అసలు? డబ్బులంటే ఇష్టం లేనిది మొత్తం అందరికీ కావాల్సిందే డబ్బు. దేవుడి మీకు ప్రపంచంలో ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నాను. అందరూ ఈ మధ్య జ్యోతిష్యం చెప్తూ ఓపెన్ ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్ అని టైటిల్స్ పెడుతున్నారు. ఈ ఛానల్లో పెట్టించేస్తున్నారు, అలా వ్యూస్ ఎక్కువ వస్తాయని. మనం ఇస్తున్నాం ఓపెన్ ఛాలెంజ్. లక్ష్మీదేవి ఫోటో కానీ ఇల్లు ఏదన్నా ఉంటుందా? ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ లక్ష్మీదేవే ఉంటుంది. ఎందుకు? డబ్బులు కావాలి కాబట్టి, ఆమె మీద ప్రేమ కాదు. అందువలన ఆ లక్ష్మీ తల్లికి లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధవ్వద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసజాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మిశ్చ ప్రసన్న మమ సర్వదా అని చెప్పేసి మనం చదివేస్తూ ఉంటాం రోజు. చాలామంది కొల్హాపూర్ వెళ్ళిపోతూ ఉంటారు, శక్తిపీఠం శక్తిపీఠం అని. అక్కడ ఒక రాజకీయ నాయకుడు వస్తే గంట ఆపేస్తారు, ఇక్కడ 2 గంటలు ఆపేస్తారు. మన బెజవాడ కనకదుర్గమ్మ గుళ్ళ కాదనమాట, వెంటనే వదిలేస్తాం మనం, ఎన్ని లక్షల మంది జనం వచ్చినా సరే. సో ఇక్కడ చామంతి పూలు, పూబంతి పూలు, తర్వాత లిల్లీ, కనకాంబరాలు, ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. సంపంగి, కలవ పువ్వులు, తామర పుష్పాలు. అందువల్ల ఆ తామర పుష్పాలతో హోమం, ఓం మహాలక్ష్మీ నమః, ఓం శ్రీం నమః, ఉత్తి శ్రీం నమః అని చెప్పిన పాలు, ఓం శ్రీం బీజ జప సంతుష్ట, శ్రీం బీజం అంటే చాలా ఇష్టం. ఆ విధంగా మనము మహాలక్ష్మి అమ్మవారికి అసలు చాలా నీట్నెస్ చాలా అవసరం. విష్ణుమూర్తి జస్ట్ ఇప్పుడు వేసుకున్న బట్టలు విష్ణుమూర్తివి ఒక 5 minutes తర్వాత మాసిపోతాయి అన్నమాట. మనం రాజకీయ నాయకులు వీళ్ళు చూడు, ఎప్పుడు చూసినా తెల్లగా తెల్ల తెల్లగా వస్త్రాలు వేసుకుంటారు. సీఎంలు వీళ్ళు మార్చేస్తూ ఉంటారు రోజుకు 3-4 సార్లు. సీఎం ఆఫీస్కి ఎప్పుడైనా వెళ్తే స్ప్రే కొట్టేస్తూ ఉంటారు రకరకాల, అంటే ఫ్రెష్, ఎవర్ ఫ్రెష్గా ఉండాలని. సో వీళ్ళకే ఎంత ఉంటే అమ్మవారికి ఎంత ఉంటుంది. అందుకని అమ్మవారికి విష్ణుమూర్తి జస్ట్ ఒక 2 minutes dress అలా ఉంటే లక్ష్మీదేవి మార్చిపోయిందని వదిలేసి వెళ్ళిపోద్ది, నో ఆల్టర్నేటివ్, వెళ్ళిపోద్ది అనమాట. అందుకే విష్ణుమూర్తి ఫ్రెష్గా ఉంటాడు అనమాట. కాబట్టి ఆ విష్ణుమూర్తికి మనకి అందరికీ పూజలు చేస్తుంటే వెంకటేశ్వర స్వామి ఎందుకు అందరికీ ఇల్లు ఇస్తున్నాడా? వెంకటేశ్వర స్వామి తిరుపతి వెళ్తున్నారమ్మా ఇన్ని లక్షల మంది, అందరికీ సొంత ఇల్లులు ఇస్తున్నాడా? ఇవ్వట్లేదు, ఏదో కొద్దిమందికి ఇస్తున్నాడు. అందరికీ భార్యలను ఇస్తున్నాడా? పెళ్లి చేస్తున్నాడా? అన్ని రకాల కోరికలు తీరుస్తున్నాడా? రీజన్ తెలియదు ఈ పిచ్చోళ్ళకి. ఎందుకంటే ఆయన ఎప్పుడు నిమిషాన్ని నిమిషానికి ఆయన పెళ్ళ వదిలేస్తుందని డ్రెస్సులు మార్చుకుంటూ ఉంటాడు. నిమిష నిమిషానికి తెల్ల మా గురుగారులు చూడు మంచి సూపర్ పెళ్లి కొడుకుల్లాగా వైట్ డ్రెస్సులు వేసుకుంటారు మా గురుగారులు ఉపన్యాసాలు ఇచ్చేటప్పుడు. ఎప్పుడు చూసినా తెల్ల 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 తెల్లాడే తెలుపు, నిర్మా వాషింగ్ పౌడర్ లాగా. అలా వెంకటేశ్వర స్వామి ఆ డ్రెస్సులు మార్చుకోవడానికే ఆయన టైం ఉండదు, ఇంకా భక్తుల కోరికలు ఏం తీరుస్తాడు ఆయన? కాబట్టి ఆ జగన్మాత తీరుస్తుంది లక్ష్మీ తల్లి. మహాక ఏ ఎవరా బాబు ఏంటి లక్ష్మీదేవి. అందుకే ఆ మధ్య ఆలీ సినిమాలో కూడా, ఆ సినిమాలో లక్ష్మీ మమ్మీ లక్ష్మీ మమ్మీ ఎక్కడున్నావు మమ్మీ అంటే, పోన్లేను మా పిల్లోడికి డబ్బులు వేయమని చెప్తే ఆ బంగారం వేస్తే ఆ పిచ్చోడు ఇలా కళ్ళు మూసుకుని, అప్పుడు దాకా తెరిచి వెళ్ళేవాడు కళ్ళు మూసుకుంటాడు ఆడు, ఆ మూట దాటేస్తాడు. ఆ సినిమా చూసావా? మరి లక్ష్మీదేవి అనమాట అది. అందువలన అటువంటి లక్ష్మీదేవిని చామంతి పూలతో, తామర పూలతో హోమాలు చేసుకోవచ్చు, యజ్ఞాలు చేసుకోవచ్చు, లలిత సహస్రాలు చదువుకోవచ్చు, లక్ష్మీ సహస్రాలు చదువుకోవచ్చు. శ్రీ పాయసాన్న ప్రియాత్మక సా పశులోకరి భయంకరి పాయసాన్నం పెట్టుకోవచ్చు, దాని మీద ఆవు నెయ్యి పెట్టవచ్చు, పులిహారలు అన్నీ కూడా మనం నివేదన చేయొచ్చు. లక్ష్మీ తల్లిని ఏ విధంగా కీర్తించాలో గురుగారు ఆదిత్యరామ్ గారు తెలియజేస్తారు.
శ్రీలక్ష్మీ వరలక్ష్మీ వరములియవే, సిరి సంపదలకు నిలయం మహా తల్లివే. ఆ శ్రీలక్ష్మీ జయలక్ష్మి వరములియవే, శ్రీలక్ష్మీ జయలక్ష్మి వరములియవే, సిరి సంపదలకు నిలయం మహాతల్లివే, నీవు మహాతల్లివే. సర్వశక్తి రూపిణి సాక్షి స్వరూపిణి, సర్వశక్తి రూపిణి సాక్షి స్వరూపిణి, సకల భువన మోహిని సంపత్ప్రదాయిని, సర్వశక్తి రూపిణి సాక్షి స్వరూపిణి, సకల భువన మోహిని సంపత్ప్రదాయిని. వరముల నిడుమమ్మ, వరముల నిడుమమ్మ, వరలక్ష్మీ తల్లి నీవమ్మా. వరముల నిడుమమ్మ వరలక్ష్మి తల్లి నీవమ్మ, వందనముల నర్పిల్తూ విజయలక్ష్మి నీవమ్మ. వరలక్ష్మి మహాలక్ష్మి సిరి సంపదలు నొసగే ధనలక్ష్మి నీవమ్మ. శ్రీలక్ష్మి జయలక్ష్మి వరములీయవే, సిరి సంపదలకు నిలయం మహాతల్లివే, మహాతల్లివే, మహాతల్లివే. ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్నిం చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ప్రచోదయాత్.
ఈ రకంగా మహాలక్ష్మి తల్లిని కీర్తిస్తే ఆనాడు జగద్గురువైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు ఒక పేద బ్రాహ్మణ స్త్రీ ఒకే ఒక్క తన తినడానికి ఉంచుకున్నటువంటి ఒక రావి ఉసిరికాయని ఆమె ఆదిశంకరులు అడిగారని ఆయనకి ఇచ్చేపోతుంటే, చిన్న పిల్లాడు వచ్చాడు కదా అని ఆహారం త్యాగం చేసేసి ఆయనకి ఇస్తుంటే భో లక్ష్మి భో లక్ష్మి అని లక్ష్మీదేవిని ఆదేశిస్తే కనకధార బంగారు పుసిరికాయలు కురిపించింది. అదే కనకధార స్తవం. ఆ స్తవాన్ని కూడా ఇక్కడ చదువుకోవచ్చు మనం ఈరోజు. బంగారు పుసిరికాయలు కొరకపోతే నన్ను అడగండి, నేను కురిపిస్తాను మహాలక్ష్మి తల్లి చేత. అంతేగాని ఉద్యోగం చేసేవాడు 4 లక్షల శాలరీ వచ్చేవాడు, ఏమండి మనకి ఎకనామిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయండి. ఉద్యోగం లేనోడు ఆర్థిక ఇబ్బందులు, తక్కువ జీతం వాళ్ళు పాపం, వాళ్ళు ఏదో పేదవాళ్ళు పాపం చిన్నోళ్ళు వాళ్ళు అన్నారంటే ఒక అర్థం ఉంది. గాడిదలకి, ధనం ఉన్నటువంటి గాడిదలకు కూడా ఇంకా ఇల్లు కావాలి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయండి అంటే అష్టలక్ష్ములను పూజించావా నువ్వు? పేదవాళ్ళకి సేవ చేయాలి. అష్టలక్ష్మి తత్వం తెలుసా అంటే అష్టలక్ష్మి తత్వాలు మా గురువులు చెప్తున్నారుగా. లక్ష్మీదేవి స్తోత్రాలు చేసామంటే వీళ్ళు ఊరికనే స్తోత్రాలు చేసేస్తున్నారు. పేదోళ్ళకి అన్నదానం చేయాలి, పేదోళ్ళకి, ఆ వికలాంగులకి, సాధువులకి, మరి స్త్రీలకి, వీళ్ళందరికీ కూడా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకందరికీ కూడా అనాథలకి ఇస్తుంటే ఇస్తుంది లక్ష్మీదేవి. మనం డబ్బులు మాత్రం బీరువాలో పెట్టుకోవాలా, కుంకుమ 10 రూపాయల ప్యాకెట్ తెచ్చి వేసేయాలా? ఇలా చెప్తారా మా గురువులు? తప్పుగా వాళ్ళు కరెక్టే చెప్తున్నారు, కానీ తప్పుగా అర్థం చేసుకుంటున్నారు జనం. లక్ష్మీదేవి సూట్ కేసులో తీసుకొచ్చి డబ్బులు ఇస్తుందని నేను అనుకున్నాను, ఎక్కడిచ్చింది? కాబట్టి తత్వం తెలుసుకున్న తర్వాత, మా గురువుగారు చెప్పిన తర్వాత తత్వం తెలుసుకున్న తర్వాత అప్పుడు వచ్చినాయి. వీళ్ళకి కూడా అంతే అనమాట. అంతే, లక్ష్మీదేవి ఎక్కడికో తీసుకెళ్ళిపోద్దమ్మా, ఇదిగో బ్రాండ్ అంబాసిడర్. ఇప్పుడు మన అక్కినేని అమల గారు ఉన్నారు కదా, అక్కినేని అమల గారు మా సుశీల్ గోయంకాకి సన్సోలైట్ అనే ప్రొడక్ట్ ఉంటుంది. ఆ ప్రొడక్ట్కి బ్రాండ్ అంబాసిడర్గా ఆమె చేశారు సుశీల్ గోయంకా. మా గురుగారు ప్రభాత్ రంజన్ సర్కార్ గారు శిష్యుడు Sushil Goenka, food fats fertilizers limited managing director, Saidabad colony మన ఆశ్రమానికి వస్తారు. ఎవ్రీ సెకండ్ సండేకి వచ్చేయచ్చు. అలాగే విజయశాంతి గారు ఉన్నారు కదా, బ్రాండ్ అంబాసిడర్గా మా చందన రమేష్, అరే నువ్వు ఎమ్మెల్యే అయిపోతావు రమేష్ అనేవాడిని. ఇప్పుడు కూడా మావాడు చందన బ్రదర్స్ మోహన్ రావు గారు, కేదారేష్, చందన రమేష్ నా శిష్యుడు, వీళ్ళంతా కూడా. మరి వీళ్ళందరూ అవలేదా అమ్మా? బొమ్మనాళ్ళు అవలేదా? ఏసీవీ రెడ్డి రాజమండ్రి ఎమ్మెల్యే కింద ఉన్నాడు, వాళ్ళ మనవడు ఇప్పటికీ నాతో మాట్లాడతాడు. బంగారపు ఆఫ్రికా బంగారపు గనులు సౌత్ ఆఫ్రికాలో, ఆస్ట్రేలియాలో, ఇతర దేశాల్లో గనులు చేస్తున్నారు వాళ్ళు, మైనింగ్ చేస్తున్నారు వాళ్ళు. వీళ్ళంతా లక్ష్మీదేవి పూజ చేశారు. బెజవాడ కనకదుర్గమ్మ గ్యాంగ్ మా బ్యాచ్ తీసుకెళ్ళేవాళ్ళం, బెజవాడ కనకదుర్గమ్మకి ప్రార్థన చేసుకునేవాళ్ళం. అంతేకాని కామాఖ్యాలు వెళ్ళలేదు. కామాఖ్యాలు వెళ్తే చెప్పిన వాళ్ళు కూడా తోసేశారు. వాడు ఈ రకంగా చేసుకుంటే కుంకుమార్చన సరిపోతుందమ్మా.
ధన్యవాదాలు గురు.